చాకలి ఐలమ్మ గారు వారి పాత్ర తెలంగాణ సాయుధ పోరాటంలో పాత్ర, దాన్ని మనం మర్చిపోకూడదు. ఆమె కమ్యూనిటీ, ఆమె కులము చాకలి కులము అయి ఉండొచ్చు కాక, కానీ నిమ్న జాతిలోంచి ఉన్నా కూడా తను తన పోరాట పరిమి పటిమని చూపి తనకున్న భూమిలో తను వ్యవసాయం చేసుకుంటానికి అడ్డం పడుతున్న దేశముఖులు భూస్వాములకి వ్యతిరేకంగా పోరాటం చేసిన చైతన్యవంతమైన మహిళ చాకలి ఐలమ్మ గారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆ చరిత్రను గుర్తుపెట్టుకొని ఆ పోరాట యోధురాల్ని మనం గొప్పగా గౌరవించుకోవాలని తెలంగాణ రాష్ట్రం భావిస్తాం. ఇవాళ ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా, కులాలు ముఖ్యమే, కానీ కులం కన్నా అతీతమైంది పోరాటం. ఆ పోరాటం నిమ్నజాతి కులాల మీద జరుగుతున్న ఆ అణిచివేతకు వ్యతిరేకంగా ఒక మహిళ, అది కూడా ఒక మరి బలహీన వర్గాలకి సంబంధించిన మరి కులానికి సంబంధించిన మహిళ అయినా కూడా ఆమె ఎక్కడా కూడా వెనక్కి తగ్గలే. ఆ రోజున్న పరిస్థితుల్లో ఆ రోజు భూస్వాములు దేశ్ముఖులు చాలా బలమైన వాళ్ళు, వాళ్ళు నైజాం ప్రభువులకి వాళ్ళందరూ కూడా సామంతులుగా ఉండేవాళ్ళు. ఉండి కింద ఉన్న మన భూములన్నిటి కూడా వాళ్ళ కంట్రోల్లో ఉండాలని చెప్పి వాళ్ళు ఎవరెవరైతే తక్కువ కులాల వాళ్ళు ఉన్నారో వాళ్ళు వ్యవసాయం చేయకూడదని, వ్యవసాయం చేసి కష్టపడినా కూడా ఆరుగాలం పండించిన పంటని చేతికొచ్చిన సమయంలో వాళ్ళ మరి సైన్యాల్ని, ప్రైవేట్ సైన్యాల్ని, రజాకార సైన్యాల్ని ఉపయోగించి ఆ పంటలను బలవంతంగా గుంజుకొని తీసుకుపోయిన పరిస్థితి, వాళ్ళని కాదంటే కాల్చి చంపించిన పరిస్థితి. అలాంటి పరిస్థితులు కూడా ఎదురొడ్డి ఆ రోజున చాకలి ఐలమ్మ గారు చూపించిన తెగువ, పోరాట స్ఫూర్తి, ఆమె కూడా కమ్యూనిస్ట్ కుటుంబంలో ఉండి పోరాటం చేసింది. అదా అలాంటి స్ఫూర్తిని ఒక మహిళ చదువు లేకపోయినా లేదా బలహీన వర్గాల నుంచి ఉన్నా కూడా ఆ పోరాట పటిమని స్ఫూర్తిగా తీసుకోవాలనే ఉద్దేశంతో ఒక తెలంగాణ మహిళగా తెలంగాణ విముక్తి కోసం అని చెప్పి జరిగిన తెలంగాణ సాయుధ పోరాట యోధురాలుగా మరి చాకలి ఐలమ్మ గారికి ఆ రోజున గుర్తింపు లభించకపోయినా ఇవాళ రాష్ట్రం వచ్చిన తర్వాత అలాంటి వ్యక్తులు, అలాంటి మహిళలు లేదా అలాంటి పోరాట యోధులు యోధురాళ్ళ మరి వాళ్ళని స్మరించుకునే పరిస్థితి ఇవాళ ఏర్పడతా ఉంది. మా సోదరిమణి శ్రీలక్ష్మి గారు ఇందాక చెప్పారు మడేల్ స్వామి టెంపుల్ కావాలని. మడేల్ స్వామి టెంపుల్ ని అఫీషియల్ గా లకారం చెరువు మీద ఏర్పాటు చేసింది పువ్వాడ అజయ్ కుమార్ మాత్రమే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరు తెలియదు, మడేల్ స్వామి విగ్రహాన్ని తీసుకుపోయి చెరువులో పారేపించారు. నేను మళ్ళీ తీపిచ్చి మడేల్ స్వామి కొత్త కొత్త విగ్రహాన్ని తెప్పించి అక్కడ మడేల్ స్వామికి సంబంధించిన మరి గుడిని మళ్ళీ కట్టించి నా డబ్బులతోని ఆ రోజున కాంట్రాక్టర్ తోని చెప్పి నా డబ్బులతో మడేల్ స్వామి గుడి కట్టించిన లకారం చెరువు మీద అని చెప్పి నేను గర్వంగా తెలియజేసుకుంటా ఉన్నా. బలహీన వర్గాలు ఇవాళ రజక భవనం కావాలంటున్నాం, కానీ ముందు బీసీలందరూ ఐక్యంగా ఉండటం కోసం అని చెప్పి ఒక బీసీ భవనం నిర్మాణం తీసుకున్నాం. ఆ బీసీ భవనం నిర్మాణం చేసుకుందాం తప్పకుండా, తర్వాత ఆ తర్వాత కులాలు ఉప కులాలు అన్నిటికి కూడా మనం చేసుకుందాం. కానీ మన మరి ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర బి మన బైపాస్ రోడ్డుకి ఆనుకొని మెయిన్ రోడ్డు పక్కనే విలువైన రెండు వేల గజాల స్థలాన్ని మా బాలసాని లక్ష్మీనారాయణ గారు మరియు మా బాబాయ్ కూరాకుల నాగభూషయ్య గారు ఎండబడి నన్ను మరి నిద్రపోనీయకుండా చేసి రెండు వేల గజాల స్థలాన్ని అద్భుతంగా ఇవాళ అక్కడ లక్షన్నర రెండు లక్షల రూపాయల గజం ఉన్న స్థలాన్ని బీసీ భవన్ కోసం కేటాయించుకున్నాం. బీసీ భవన్ నిర్మాణానికి కూడా రెండు కోట్ల రూపాయలు నేను సీఎంఏ నిధుల నుంచి నేను ఇచ్చా. దానికి సంబంధించి కూడా ఇప్పుడు పునాదులు లేచి.
చాలా సంతోషంగా ఉంది. ఐలమ్మ గారిని ఐలమ్మ గారిని గుర్తించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ, అన్న, ప్రభుత్వము ఇన్నేళ్లకు తల్లి చాకలి ఐలమ్మని గుర్తించి, చాకలి సామాజిక వర్గాన్ని గుర్తించి పేదల పక్షాన పోరాడినటువంటి ఐలమ్మను ఈరోజు పేద వర్గాలందరినీ కూడా గుర్తించినట్లుగా మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ చాకలోళ్ళ ఒక మాటలో చెప్పి ముగిస్తాను. చాకలోళ్ళ చిరకాల వాంఛ అయినటువంటి చాకలి కులస్తులను ఎస్సీ జాబితాలో చేర్చాలనేటువంటి అంశం మీద మా జాతి కొరకు ఏడు వేల పద్దెనిమిది కిలోమీటర్ల చారిత్రక మహాపాదయాత్ర చేసి లక్ష ముప్పై ఐదు వేల మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకున్నాం. ఈ జిల్లాలో కూడా మా అన్న జక్కుల లక్ష్మయ్య గారి మరి ఆధ్వర్యంలో జిల్లా నిర్మాణానికి గత ఏళ్లుగా మేము కృషి చేస్తా ఉన్నాం. ఆ విధంగా ఎస్సీ జాబితాలో చేర్చేందుకు మా అన్నగారు మరి మా తోబుట్టువుగా మేము భావిస్తా ఉన్నాం. అన్నగారు అసెంబ్లీలో మాట్లాడి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి మొదటిగా అన్నను విజ్ఞప్తి చేసుకుంటూ ఈ పట్టణానికి సంబంధించి రెండు మూడు విషయాలు అన్నగారు నోటీసులో తీసుకెళ్తాం. అన్న, అన్ని సామాజిక వర్గాలకు సేవ చేస్తా ఉన్నాం, అందరికీ కూడా అందుబాటులో ఉంటా ఉన్నాం. అందరికీ కూడా ఈ రోజు ఏళ్ల తరబడి సేవ చేస్తూ వృత్తి చేస్తున్నటువంటి మా మాకు ఈ యొక్క నగరంలో ఖమ్మం కార్పొరేషన్లో యాభై డివిజన్లకు సంబంధించిన మా శాఖలో ఆకాంక్షగా ఒక రజక భవనాన్ని నా అన్నగారు హయాంలోనే ఒక స్థలం కేటాయించి ఒక భవనం నిర్మించాలని ఈ వేదిక ద్వారా అన్నగారిని విన్నవించుకుంటున్నాం. ఇంకా రెండవదిగా అన్న, మేము మా చిన్నతనం పసితనం నుంచి కూడా మున్నేరు పక్కన మున్నేరు పక్కన ప్రతి సంవత్సరము బండగా బండ దగ్గరే మడేలు స్వామి పూజ చేసుకొని మరి మడేలు స్వామిని ఆరాధించుకునే మేము మా కులదైవమైన మడేలు స్వామిని మరి మున్నేరు పక్కన ఒక స్థలం కేటాయించి మరి మిగతా సామాజిక వర్గాలకు కూడా మున్నేరు పక్కన మరి గుడులు కట్టారన్న కులదైవాలకు, అదేవిధంగా మా సామాజిక వర్గానికి కూడా మరి అక్కడ మున్నేరు పక్కన మీ మీ హయాంలోనే అవుతుంది అనేటువంటి ఆకాంక్షతో మీ మీద ఉన్నటువంటి మాకు మాకున్నటువంటి ఆశతో మిమ్మల్ని అడుగుతున్నామన్నా, మరి మాకు మున్నేరు పక్కన మడేలు గుడిని నిర్మాణం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా మూడవదిగా ఎఫ్సిఐ గోడం దగ్గర మరి గతంలో ఎప్పుడో మాకు మరి మరి ధోబీఘాట్లకు టైం స్థలం కేటాయించారన్నా, అది ఇప్పుడు ఆక్రమణకు గురైంది. మరి ఎఫ్సిఐ గోడం దగ్గర ఉన్నటువంటి భూమిని మళ్ళీ ధోబీఘాట్లకు మరి ఏర్పాటు చేయాలని కూడా అన్నగారికి విన్నవించుకుంటూ, అన్న చాలా వరకు కూడా మరి డబుల్ బెడ్రూమ్లు మీరు వచ్చాక చాకలలో కూడా కొంతవరకు మేము అందుకున్నాం. అదేవిధంగా చాలా మంది అర్హత ఉన్న వాళ్ళు కూడా మిగిలి ఉన్నారన్న, వాళ్ళకు కూడా మరి డబుల్ బెడ్రూమ్ నిర్మాణం చే చేయగలరని కూడా మీకు తమ దృష్టికి తీసుకొస్తున్నామన్నా. అదేవిధంగా నా ఖమ్మం నడిబొడ్డున చెరువు బజారు ఉందన్న, ఆ చెరువు బజార్లో మీ సహాయ సహకారాలతో ఒక రజక భవనం కూడా కన్స్ట్రక్షన్లో ఉంది, దానికి కూడా మీ సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై చాకలి, జై ఐలమ్మ, జై పూలే, జై బాబాసాహెబ్ అంబేద్కర్, జై మా అజయ్ అన్న.